Welcome to Appa News. వరద విపత్తు మధ్యలో ప్రజలకు అండగా నిలిచి భరోసా కల్పించిన నిజమైన ప్రజా నాయకుడిగా నిలిచిన వ్యక్తి, వరద సమయంలో ప్రజల ప్రాణాలు ముఖ్యమంటూ నిజంగా ప్రాణాలను పణంగా పెట్టి క్షేత్రస్థాయిలో నిలిచిన నేత ఎవరైనా ఉన్నారంటే జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు. ఉన్నత చదువులు, విశాల దృష్టి కలిగిన జర్నలిస్టుగా ప్రజల సమస్యలను తక్షణమే పసిగట్టి పరిష్కారం చూపే నాయకుడిగా ముద్ర వేసుకుంటున్నారు లక్ష్మీకాంతారావు. వరదల నష్టాన్ని స్వయంగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టనున్నారని ఆయన అనుచరులు చెబుతున్నారు. మొత్తానికి వరదల సమయంలో అహర్నిశలు ప్రజలతోనే గడిపిన ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు చేసిన సేవలే ఇప్పుడు ప్రజల్లో విస్తృతంగా చర్చలకు దారితీస్తున్నాయి. నిజమైన ప్రజానాయకుడికి నిర్వచనాన్ని తిరిగి రాసినట్లుగా ప్రజల హృదయాలలో చిరస్థాయిగా నిలిచిపోతున్నారు. కారు వెళ్లలేని పరిస్థితిలో ట్రాక్టర్ ఎక్కారు. ట్రాక్టర్ వెళ్లలేని చోట కాలినడకలో బురదలో నడిచారు. అక్కడ కూడా ఆగకుండా పడవలో ప్రయాణించి ప్రజల దగ్గరికి చేరుకున్నారు. ప్రజల కష్టాల్లో ఉన్నారని తెలిసిన క్షణంలోనే 108 సర్వీస్ రాకముందే ప్రత్యక్షమయ్యే ఎమ్మెల్యేగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఎమ్మెల్యేగా గెలిపించిన ప్రజలంటే తనకు ఎంత తపన ఉందో, ఎంత ప్రాణం పెట్టి సేవలందిస్తున్నారో ఈ వరదలే సాక్ష్యం. ప్రజల గుండెల్లో నిలిచిపోయేలా ముద్ర వేశారు లక్ష్మీకాంతారావు. వర్షం, వరదలు, బురదలు అన్నా, రాత్రి పగలు అన్నా ఆయనకు అడ్డంకి కాలేదు. ప్రజలకు కష్టం వస్తే నేనే ముందుంటాను అంటూ ముందుకు సాగారు. ఒకవైపు అధికారులకు అలర్ట్ చేస్తూ, మరోవైపు బాధితుల మధ్య ఉంటూ ప్రతిక్షణం కాపాడే ప్రయత్నం చేశారు. వర్షంలో తడుస్తూ, బురదలో నడుస్తూ, పంట చేలలో తిరుగుతూ వరదల వల్ల ఏ గ్రామంలో నీళ్లు చొరబడతాయో ముందుగానే అంచనా వేసి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. బాధితులకు భోజనాలు, బట్టలు, దుప్పట్లు అందజేస్తూ వరదల్లో ఇరుక్కున్న వారికి ఆపన్నహస్తం అందించారు. అంతేకాదు, ట్రాక్టర్లో వెళ్తూ, పడవల్లో ప్రయాణిస్తూ ప్రజలకు దగ్గరై నేను ఉన్నాను, ఎలాంటి భయం లేదు అనే భరోసా కల్పించారు. తన ప్రాణాలనే పణంగా పెట్టి వర్షంలోనే విస్తృతంగా పర్యటించిన ఘనత ఆయనకే దక్కింది. ఇదిలా ఉండగా స్ట్రింగ్ ఆపరేషన్ చేసి 656 గొర్రెల ప్రాణాలతో పాటు ఎన్నో ప్రాణాలు కాపాడటంలో ఆయన చేసిన కృషి అమోఘం.